Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకి రేపు మార్చి ఒకటి నుంచి జరగబోయే ఎగ్జామ్స్ యొక్క first year second year hall tickets అనేవి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో నుంచి, అలాగే గవర్నమెంట్ వారు నూతనంగా ఓపెన్ చేసినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ హాల్ టికెట్ నెంబర్లు అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటగా మనం ఏదైనా మీరు ఏదైనా ఒక సెర్చ్ బారులో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కాబట్టి బిఐఈ అని సెర్చ్ చేసినట్లయితే మీకు మీకు ఈ విధంగా B I E board of intermediate education A P అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చే వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అయ్యి ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఈ పాపప్లో కదా theory hall tickets first and second year I P E March two thousand twenty five download అని ఉంది. ఇక్కడ డాక్యుమెంట్ క్లిక్ here అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయొచ్చు. లేదు ఒకవేళ మీకు పాపప్ రాలేదనుకుంటే కనుక ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా theory hall tickets first year and second year అని, దీని మీద ఇక్కడ క్లిక్ చేసినా కూడా మీకు రీడైరెక్ట్ ఇంకో పేజ్ అయితే ఓపెన్ జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క విద్యార్థి యొక్క tenth class hall ticket number ఇక్కడ ఎంట్రీ. ఇక్కడ మీరు విద్యార్థి కనుక మొదటి సంవత్సరం అయితే tenth class hall ticket number అనే దాన్ని ఎంట్రీ చేయాలి. లేదా సెకండ్ ఇయర్ కనుక అయితే విద్యార్థి ఫస్ట్ ఇయర్ హాల్ టికెట్ నెంబర్ని ఎంట్రీ చేయవలసి ఉంటుంది, చేసుకోవాలి. అలాగే విద్యార్థి యొక్క date of birth date of birth కానీ లేదా టెన్త్ క్లాస్లో ఉన్నట్టు పే పూర్తి పేరు కానీ ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఎంట్రీ చేయొచ్చు. ఎంట్రీ చేసి ఇక్కడ మీరు క్యాప్చా అనేది ఎంట్రీ ఇక్కడ డేట్ క్యాప్చాని ఎంట్రీ చేసుకొని download hallticket మీద నొక్కగానే మీకు హాల్ టికెట్ అనేది ఇదిగో ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. దీంట్లోనే మీ యొక్క సెంటర్ ఏంది అనేది, ఎక్కడ వచ్చింది, ఏ ఏ రోజు ఏ ఎగ్జామ్ జరుగుతుందని ఫుల్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ద్వారా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఏ విధంగా చేయాలనేది, వాట్సాప్ గవర్నెన్స్ కోసం ముందుగా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్ని మీరైతే సేవ్ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత వాట్సాప్లోకి వెళ్ళి సేవ్ చేసుకున్న దాంట్లోకి ఓపెన్ చేసుకొని మీరు మొదటగా హాయ్ అని టైప్ చేయాలి. టైప్ చేసి సెండ్ చేసినట్లయితే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, పంపిస్తారు.
ఇదిగో ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేవను ఎంచుకోండి అని వస్తుంది. దాని కాడ క్లిక్ చేసి ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి విద్యా సేవలు అని వస్తుంది, దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయగానే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి రెండు వేల ఇరవై ఐదు మొదటి సంవత్సరం మరియు రెండవ సంవత్సరం ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేయగానే మీ యొక్క రోల్ నెంబర్ని, మొదటి సంవత్సరం hall ticket number, Aadhaar number, S S C hall ticket number ఏదో ఒకటి సెలెక్ట్ చేయమని వస్తుంది. ఇక్కడ మీ ఫస్ట్గా టెన్త్ క్లాస్ హాల్ టికెట్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేశారు కదా, వీటిలో వీటిని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలన్నమాట. కొంచెం ఓకే మీద క్లిక్ చేసుకొని నిర్ధారించండి అని ఉంది కదా, దాన్ని ఎంచుకోవాలి. సేవను ఎంచుకోండి అని వస్తుంది ఈ విధంగా. ఆ తర్వాత కొంతసేపటికి ఇది హాల్ టికెట్ అయితే ఓపెన్ అయింది, చూశారు కదా. ఇందాక మనకి వెబ్సైట్లో ఏ విధమైన హాల్ టికెట్ వచ్చిందో అదే హాల్ టికెట్ అనేది ఇందులో కూడా అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇప్పుడే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి.